ఇలా చూడండి, మీరు ఈరోజు చూస్తున్నారు కదా ఈ పచ్చని చెట్లు, ఈ చిన్న దారి, ఏదో వీధి అనుకుంటున్నారు, అది కాదు. ఈ చూడండి చెక్కని కొలను, పాండులాగా ఇరువైపుల చెట్లు, ఒక షెడ్డు లాంటి ఇల్లు, ఏదో మార్గం ఉందనుకుంటున్నారు, కాదు. ఇప్పుడు మనం వెళ్తుంది ఒక రైల్వే స్టేషన్కి. ఆ రైల్వే స్టేషన్ పేరు వని, డబ్ల్యూఏఎన్ఐ. ఇది ఒక రైల్వే స్టేషన్. చూడండి ఎలాగుందో, నిర్మానుష్యంగా మనుషులు ఎవ్వరు లేకుండా సైలెంట్ కనిపిస్తుంది ఈ రైల్వే స్టేషను. ఇది ఒక హాంటెడ్ ప్లేస్ లాగా అనిపిస్తుంది, కానీ కాదు. ఇక్కడ అన్ని రకాల ఎక్స్ప్రెస్లు, సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్లు, పాసెంజర్లు, అన్ని ట్రైన్లు ఆగుతాయి. చూడండి, టికెట్ కౌంటర్ దగ్గర కూడా మనుషులు ఎవరు లేరు. టైమింగ్స్ ఇచ్చినా కూడా మనుషులు లేరు. ఇంత వెలుతురులో, ఇంత ఉదయంలో, ఉదయం పది గంటల సమయం ఇప్పుడు వీడియో తీస్తే కూడా పిట్ట మనిషి లేడు. ఇప్పుడు కనిపిస్తుంది చూడండి, అక్కడ ఏదో వెళ్తుంది, ఏ బండి, పెద్ద లారీ. స్టేషన్ మొత్తం కోల్ డిపాజిట్స్, అంటే బొగ్గు గనులు అనమాట. అంటే బొగ్గు గనుల నుంచి బొగ్గుని తవ్వి ఈ రైల్వే స్టేషన్ ఎక్కడి నుంచే మొత్తం ఎక్స్పోర్ట్ చేస్తారు. ఈ రైల్వే స్టేషన్ నుంచి ఎందుకు చేస్తారంటే, ఈ వని అనే ఊరిని blackdiamondcity అని మన దేశంలోనే పిలుస్తారు. తొంభై తొమ్మిది శాతం మంది ప్రజలకు తెలియదు. ఈ ఊరు నిండా బొగ్గు గనులే. అక్కడి నుంచి తవ్వి తీసుకొచ్చిన బొగ్గుని ఇక్కడ డౌన్లోడ్ చేస్తారు. చేసిన తర్వాత ఆ బొగ్గు అంతా లారీల ద్వారా సరఫరా చేసుకుని ట్రైన్లకి ఎక్కించి పంపిస్తారనమాట, గూడ్స్ ద్వారా. అయితే ఇంత ఫేమస్ ఎలాగో అయ్యింది కనుక ఒక స్టేషన్ కూడా బొగ్గు వ్యాపారం కోసం కట్టేశారు ఈ స్టేషన్ అనమాట. అయితే మెల్లమెల్లగా ఇక్కడ ఉద్యోగాలు, క్వార్టర్స్లు, మనుషులు జీవించడం మొదలయ్యాక ఈ రైల్వే స్టేషను మెల్లిగా అభివృద్ధి చెందింది. ఈ వెయిటింగ్ హాల్ చూడండి ఎలాగున్నదో, పిన్ డ్రాప్ సైలెంట్. ఎంతమంది కూర్చున్నారు చూడండి. మన హైదరాబాదు, కలకత్తా, చెన్నై, ఢిల్లీలో అసలు ఎలా ఉంటుంది. పాపం ఆ ఫ్యాన్ ఒంటరిగా తిరుగుతుంది, జనాలు లేకపోయినా కూడా ఖాళీగా ఉందన్నమాట. భయం వేస్తుంది వచ్చినప్పుడు. ఉదయం పూట ఇలా ఉంటే దీని పరిస్థితి, రాత్రిపూట ఇంక ఈ రైల్వే స్టేషన్కి వస్తే ఎలా ఉంటుందో మీరు ఊహించుకోవచ్చు. ఇది విదర్భ ప్రాంతంలో ఉంది, వనీ జంక్షన్. గూగుల్లో సెర్చ్ చేస్తే మీకు కనిపిస్తుంది. చాలా సైలెంట్ రైల్వే స్టేషన్. మొత్తం స్టేషన్ అంతా బొగ్గులే, బొగ్గులతోటే ఉంటుంది ఎప్పుడు కూడా ట్రాన్స్పోర్టు. కానీ ఇక్కడి నుంచి అన్ని ఎక్స్ప్రెస్లు వెళ్తాయి. ఒకరు ఇద్దరు పాసెంజర్లు ఉంటారు ఎక్కడానికి దిగడానికి కానీ, ఎవరైనా ఎంప్లాయీస్ కానీ.
ఈ స్టేషన్కి నైట్ టైం ఎవరైనా దిగాలనుకుంటే మాత్రం ఇంకా గుండె ధైర్యం చేసుకుని దిగాలి. ఈ రైల్వే స్టేషన్ కోసం అని చెప్పి ఒక మూడో నాలుగో క్వార్టర్స్లు కూడా ఉన్నాయి. అవి రైల్వే క్వార్టర్స్లే. మరి వాళ్ళు జీవిస్తున్నారు, ఉదయం రాత్రులు నివసిస్తున్నారు అక్కడంటే వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఇక్కడ రిటైరింగ్ రూమ్ లాంటిది ఏమి ఉండదు. టాయిలెట్స్ ఉన్నాయి. అదృష్టం ఏంటంటే కొంచెం శుభ్రంగా ఉన్నాయి అవి. చూడండి, ఇదే వణి జంక్షన్ రైల్వే స్టేషన్. చాలా ప్రశాంతంగా షూటింగ్ల కాటికి పనికొస్తుంది. మరి ఒక కార్మికుడు ఒంటరిగా ఆ కోల్ డిపాజిట్స్ ఆ బొగ్గుల దగ్గర నుంచి పని నడుచుకుంటూ వెళ్తున్నాడు. ఇలాంటి వివరాలు చాలా ఉన్నాయి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.